హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నా. ఇదేంటి షూటింగ్ అనుకున్నారా? లాస్యకి స్కూల్కి అయితే పాస్పోర్ట్లు కావాలా, అందుకనే వెళ్ళామండి నిన్న. ఇంకా ఫైనల్గా అయితే లాస్య స్కూల్కి వెళ్ళిపోతుంది. అందరూ ఆల్ the best చెప్పండి. ఫస్ట్ టైము అంటే ఫస్ట్ వేసాను, ఇంకా స్కూల్ బాగాలేదని చెప్పి మానిపించేసి ఇంకా ఇప్పుడైతే వేరే స్కూల్లో వేసాను. ఇంకా అన్నం అయితే వండి చపాతీ మా ఆయనకి బాక్సు, ఇంకా బీరకాయ కర్రీ అయితే చేసి లాస్యకి అయితే లెమన్ రైస్ పులిహోర చేశాను బాక్స్లోకి. ఇంకా మార్కెట్లో డ్రాగన్ ఫ్రూట్స్ తెచ్చాను, స్నాక్స్ కింద పెట్టేశానండి. ఇంకా ఫైనల్గా లాస్య స్నాక్స్ లంచ్. ఇంకా లాస్యని అయితే పంపిస్తున్నా, ఏడుస్తుంది, ఎందుకంటే అలవాటు పోయింది కదండి, అంత మొదటికి వెళ్ళింది, ఇప్పుడు ఏడుస్తుంది. కొంచెం దూరం అండి స్కూలు. ఇంకా దేవుడికి అయితే దండం పెట్టించేసి పంపించేసాను. ఇంకా ఆమె వెళ్ళిన తర్వాత ఇల్లు అది తుడుచుకొని ఇంకా శుక్రవారం యథావిధిగా ధూపం అయితే వేసుకున్నాను. వేసుకొని టీ పెట్టుకొని, ఏమీ లేవండి టిఫిను, అందుకే బిస్కెట్ అయితే తింటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ మరి.